అనకాపల్లి జిల్లా స్థానిక గాంధీనగరంలో 82వ వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత పర్యటించారు. ముందుగా ఆమె జీవీఎంసీ ప్రాథమిక ఉన్నత పాఠశాలను సందర్శించారు. ఆపై వంటశాలకు వెళ్లి పిల్లలకు అందిస్తున్న భోజనం నాణ్యత పరిశీలించారు. మధ్యాహ్నం భోజన విషయంలో రాజీ పడకుండా విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని, ఎప్పటికప్పుడు పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచాలని అక్కడ ఉన్న సిబ్బందికి సూచించారు. అనంతరం ఆమె అంజయ్య కాలనీలో ఉన్న ఎస్సీ బీసీ హాస్టళ్లకు వెళ్లారు. హాస్టల్స్ లో విద్యార్థులకు కల్పిస్తున్న వసతుల గురించి వార్డెన్ను అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత నిర్మాణంలో ఉన్న స్టడీ హాల్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సునీత మీడియాతో మాట్లాడుతూ, అప్పటికే శిథిల వ్యవస్థకు చేరుకున్న ప్రాథమిక ఉన్నత పాఠశాలను అప్పటి మంత్రి అమర్నాథ్ చొరవతో నాడు నేడు ద్వారా పాఠశాలను ఆధునీకరించి సుందరంగా తీర్చిదిద్దామన్నారు. అదేవిధంగా ఎస్సీ బీసీ హాస్టల్స్ లో చదువుతున్న విద్యార్థులకు రీడింగ్ రూమ్స్ ఏర్పాట్లకు, అలాగే అధ్వానంగా ఉన్న టాయిలెట్స్ నిర్మాణానికి సంబంధించి అప్పటి అనకాపల్లి ఎంపీ సత్యవతమ్మ గారు నిధులు కోరగా ఆమె తక్షణమే స్పందించి ఎంపీ నిధుల నుంచి 45 లక్షల రూపాయలు మంజూరు చేశారన్నారు. మరోవైపు నిర్మాణంలో ఉన్న రీడింగ్ రూమ్స్ ను పనులను సకాలంలో పూర్తి చేసి విద్యార్థులకు అందుబాటులోనికి తీసుకురావాలని డిఈని కోరటం జరిగిందన్నారు. అలాగే అప్పటి ప్రభుత్వ హయాంలో విద్యార్థులకు కల్పించిన వసతులను స్థానిక కూటమి నాయకులు కొనసాగించినట్లయితే అభినందిస్తామని, లేకపోతే ప్రశ్నిస్తామని తేల్చి చెప్పారు. అంతకుముందు జానకిరామరాజు దంపతులు స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైసీపీ అధ్యక్షుడు మందపాటి జానకిరామరాజు, కొండూరి రవీంద్రనాథ్, బిఎస్ఎన్ఎల్ శర్మ, ఆకుల సంతోష్, నంబారి అప్పారావు, ఏడువాకుల నూకాలమ్మ, కోన ఉమా, రామ్జీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 82వ వార్డు గాంధీనగరంలోని ఉన్న ఉన్నత పాఠశాల మరియు ప్రాథమిక పాఠశాలని ఈరోజు సందర్శించడం జరిగింది. మన గత ప్రభుత్వంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విద్యకి ఎంతో ప్రాధాన్యం ఇచ్చి నాడు నేడు ద్వారా 90 లక్షలతో రెండు పాఠశాలను కూడా అభివృద్ధి పదంలో నడిపించడం జరిగింది. అలాగే క్లాస్ రూమ్స్లోని డిజిటల్ బోర్డ్స్ కానివ్వండి, అలాగే బెంచెస్, ఫ్యాన్స్, టాయిలెట్స్ అన్నీ కూడా మనం అమర్చి విద్యార్థులకి అందజేయడం జరిగింది. పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రంగా ఉండి ఆహ్లాదకరంగా ఉండాలని పెయింట్స్ చుట్టుపక్కల కూడా వేసి నాడు నేడు పనుల ద్వారా మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారి సహాయ సహకారాలతో 90 లక్షలతో మనం ఈ పనులన్నీ కూడా చేసుకోవడం జరిగింది. పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, మధ్యాహ్న భోజన విధానం ఎలా ఉన్నది, దాని ద్వారా తెలుసుకుందామని ఈరోజు ఇక్కడికి విజిటింగ్ చేయడం జరిగింది. అలాగే బీసీ హాస్టల్ కూడా ఆ రోజు 82వ వార్డులోని పర్యటిస్తున్నప్పుడు అప్పటి ఎంపీ గారైన బీసెట్టి వెంకట సత్యవతి గారు వారితో పాటు వచ్చి పర్యటిస్తున్నప్పుడు బీసీ హాస్టల్కి, ఎస్సీ హాస్టల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ పరిస్థితి బాగోకపోవడం వల్ల అక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఏం బాగాలేదు, బిల్డింగ్స్ అవి కూడా శిథిలావస్థలో ఉన్నాయి, మాకు ఏమైనా సౌకర్యం కలిగించమని ఆ రోజు వాళ్ళు తెలియపరచగా ఆ రోజు వెంటనే మన ఎంపీ మేడం గారు ఎంపీ నిధులతోని ఎస్సీ హాస్టల్కి 20 ల్యాక్స్, బీసీ హాస్టల్కి 20 ల్యాక్స్, అలాగే ఎస్సీ హాస్టల్కి 5 ల్యాక్స్ అదనంగా రిపేర్లకి నిమిత్తం అందజేయడం జరిగింది. అవి ఆ పనులు కూడా ఈరోజు పర్యవేక్షించడం జరిగింది. అవి సంవత్సరం అయినా కూడా ఇంకా పనులు సగంగా ఆగిపోయి ఉన్న వల్ల ఈ 2 డేస్ ఒక 1 వీక్లోని స్టార్ట్ చేస్తామని మన డిఈ గారు చెప్పడం జరిగింది. ఏ ప్రభుత్వాలు మారినా కూడా విద్యకి మంచి పెద్దపీట వేసి విద్యార్థులకు మంచి ఆహారం కానీ విద్యను కానీ అందించాలని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తూ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. Thank you.
స్థానిక 82వ వార్డు పరిధిలో గల ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలలను ఈ రోజున స్థానిక తల్లిదండ్రులు, స్థానికంగా ఉన్న ప్రజానీకం తాలూకా వినతి మేరకు స్థానిక ప్రజాప్రతినిధిగా ఉన్న శ్రీమతి మందపాటి సునీత గారితో మేమందరం కూడా ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. మరి గత ప్రభుత్వం హయాంలో విద్యకి వైద్యానికి రెండు కళ్ళుగా భావించి నాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు సాగిన విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా 82వ వార్డులో గాంధీనగరం ఇక్కడ ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల కానీ చాలా చాలా మంచి వాతావరణం ఇక్కడ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నతమైన ఉపాధ్యాయులు, ముఖ్యంగా డిప్యూటీ డీఈగా చేసి ఈ రోజున ఇక్కడ హెచ్ఎంగా ఉన్న శ్రీ శ్రీనివాస్ మేశారు. ఆయన ఎప్పుడు కూడా ఆయన తాలూకా తపన విద్యార్థుల్ని మంచి ఉన్నతంగా తీర్చిదిద్దాలని ఆయన తపన కూడా దీనిలో కనిపిస్తుంది ఎప్పుడు కూడా. అందువల్ల జీవీఎంసీ పరిధిలో హైయెస్ట్ పర్సంటేజ్ కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది. గత సంవత్సరం ఐఐటికి వెళ్ళిన విద్యార్థులు కూడా ఎక్కడి నుంచి వెళ్ళారంటే ఇక్కడ విద్యార్థులని తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు ఎంత కృషి చేస్తారో మనకు తెలుస్తుంది. మరి ఇక్కడ గత ప్రభుత్వం మనం వసతులు కల్పించాం. ఆ వసతులు ఏ రకంగా ఉన్నాయి, అవి కొనసాగించాల్సిన అవసరం ప్రస్తుత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధిగా సునీత గారితో మేము అందరం కూడా ఇక్కడ భాగస్వాములు ఇక్కడ రావడం జరిగింది. మధ్యాహ్నం భోజనం ఏ రకంగా అందుతుంది మరి, ఎందుకంటే చక్కటి భోజనం అంతేనే వాళ్ళకి 7 రోజులు కూడా వివిధ రకాల కోడిగుడ్డు కానివ్వండి, చెక్కు కానివ్వండి, పప్పులు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చే ఆహారం కూడా సన్నబియ్యంతో గతంలో ఇవ్వడం జరిగింది. అవన్నీ కొనసాగుతున్నాయా లేవా, కొనసాగితే తప్పక వాళ్ళు అభినందించవలసిన అవసరం ఉంది. కొనసాగ పెంచకపోతే ప్రతిపక్షంగా నిలదీయాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. కాబట్టి ఆ తాలూకా కార్యక్రమం దిశగా ఈరోజు రావడం జరిగింది. మరి ఇప్పుడే మనం చూసుకున్నాం, గత శాసనసభ్యులు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారి సహకారంతో ఈ తాలూకా స్కూల్ తాలూకా రూపురేఖలు ఆహ్లాదకరంగా కార్పొరేట్ స్కూల్కి తలదరే విధంగా మనము ఇవాళ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా సునీత గారు ఇప్పుడే చెప్పినట్టుగా గౌరవ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బీసెట్టి వెంకట సత్యవతమ్మ గారి సహకారంతో అనకాపల్లిలో ముఖ్యంగా 82వ వార్డులో అనేక రకాలుగా ఆవిడ సహకారంతో పార్కులు కానీ, అదేవిధంగా డ్రైన్లు కానీ ఆవిడ సహకరించి ఉన్నారు. అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యురాలతో, స్థానిక ప్రజాప్రతినిధిగా సునీత గారితో ఈ ప్రాంత పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడున్న ఎస్సీ బీసీ హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసిన జరిగినప్పుడు ఆ తాలూకా వాతావరణం పూర్తిగా పాడైపోయి బిల్డింగ్స్ అన్నీ కూడా శిథిలావస్థ ఉన్న పరిస్థితిలో వాళ్ళు తినడానికి కూడా వాళ్ళు ఆరు బయట తింటున్న సందర్భంలో స్థానిక ప్రజాప్రతినిధిగా సునీత గారు చెప్పిన వెంటనే గౌరవ పార్లమెంట్ సభ్యురాలు, ఎందుకంటే ఒక అమ్మకి పిల్లల తాలూకు కష్టాలు తెలుస్తాయి కాబట్టి సత్యవతమ్మ గారు మారు మాట్లాడకుండా ఆ రోజున ఇమీడియట్గా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆవిడ తాలూకా పార్లమెంట్ సభ్యుల ఎంపీ ల్యాండ్స్ నుంచి 20 లక్షల రూపాయలు బీసీ హాస్టల్కు, 20 లక్షల రూపాయలు ఎస్సీ హాస్టల్కు వాళ్ళు ఏదైతే కూర్చొని చక్కగా భోజనం చేయడానికి భోజన సదుపాయాలకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెచ్చులు ఊడిపోతున్నాయి. ఆ రోజున మేడం గారు విజిట్ చేస్తున్నప్పుడు ఇమీడియట్గా 5 లక్షల రూపాయలు రిపేర్లు కూడా ఇచ్చిన మానవతావాది బీసీ సత్యవతి గారు ఇవాళ పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయని స్థానికంగా ఉన్న ఇక్కడ ప్రజలు కానివ్వండి, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కానీ చెప్పడం పరిశీలించడం జరిగింది. గౌరవ డిఈ గారు మరి జానకి గారు కూడా ఇవాళ వచ్చారు. ఆవిడ అడిగితే, సార్ కాస్త బిల్లులో పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఆ బిల్డింగ్ పెండింగ్ అవగానే ఈ 1 వీక్లో కూడా మిగతా వర్క్లు కూడా కొనసాగిస్తామని చెప్పారు. ప్రభుత్వాలు మారినప్పుడు కూడా అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడా రాజకీయం ఉండకూడదు. ఎందుకంటే అభివృద్ధిలో పోటీ పడాలి తప్ప రాజకీయాల్లో పోటీ పడే పరిస్థితి అనకాపల్లిలో ఏ రోజు లేదు, ఈ రోజు కూడా లేదని ఆశిస్తూ తప్పకుండా ఆ తాలూకా పనులు పూర్తయ్యే విధంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కృషి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన గౌరవ స్థానిక ప్రజానీకానికి, ముఖ్యంగా ప్రజల వాణిని, ప్రజల సమస్యలను ప్రజలకు తెలియజేసే వారధిగా ఉన్న ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు, ముఖ్యంగా ఇక్కడ పాఠశాలను చాలా ఉన్నతంగా తీర్చిదిద్దుతున్న గాంధీనగరం ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల తాలూకా ఉపాధ్యాయులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.